నమస్తే, welcome Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి Tron Ares అనే మూవీకి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చాను. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని తప్పకుండా ప్రెస్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం అనమాట. సో ఇక్కడ మూవీ పరంగా చూసుకుంటే మాత్రమే ఒకటే అంటాను, ఇక్కడ మూవీ 2 అవర్ డ్యూరేషన్ ఉన్నా సరే దీనిలో మంచి నాకేమనిపించిందంటే మాత్రమే వర్చువల్ వరల్డ్ అండ్ ఇది ఏమంటారు, ఒక మనిషి ఒక కోడిని కమాండ్ చేస్తుంటే వాళ్ళు మేనిఫెస్టేషన్ లైక్ డిజిటల్ మేనిఫెస్టేషన్లో జనాలు ఉంటే ఎట్లుంటారు అనే దాని మీద చూపించిండు. బాగుంది, ఎట్లా హ్యాకింగ్ చేస్తారు నిజంగా అట్లా జరగదు, కానీ ఇట్లా మనోడు కమాండ్ ఇస్తే అక్కడ ఎట్లా జరుగుతుంది అనే దాని మీద చూపించారు అనమాట. విఎఫ్ఎక్స్ పరంగా మాత్రమే నేనైతే ఒక్క ముక్క కూడా చెప్పాను, విఎఫ్ఎక్స్ పరంగా చాలా బాగుంది, యాక్షన్ సీక్వెన్సెస్ కూడా బాగున్నాయి. కానీ స్టోరీ ఏంటంటే మాత్రమే కొంచెం వీక్ అనిపించింది. స్టోరీ అంత ఏమంటారు అంత గ్రిప్పింగ్ అనిపించలేదు. సింపుల్గా ఏం లేదు, ఒక కిమ్ అనే ఒక ఏమంటారు సైంటిస్ట్, కోడింగ్ ఎక్స్పర్ట్ ఉంటారు. ఆమె హీలియోస్ కోడింగ్ స్ట్రింగ్ కనిపెడుతుంది. దానివల్ల ఈ డిజిటల్ లైఫ్ ఏదైతే ఉంటుందో రియల్ వరల్డ్కి రావడానికి వాళ్ళకి సంథింగ్ లిమిట్ ఏమి ఉంటుంది, హాఫ్ అన్ అవర్ లిమిట్ అనేది. సో అది ఈమె ఆ కోడింగ్ వల్ల ఆ లిమిట్ అనేది పోతుంది అనమాట, స్టేబుల్గా అయిపోతుంది వాళ్ళ బాడీ. సో దానికోసం అనేసి అయితే ఒక కార్పొరేట్ కంపెనీ ఏమైనా అటాక్ చేస్తుంటుంది. సో వగేరా వగేరా నార్మల్గా మనకు తెలిసిందే. సో మోస్ట్లీ ఏంటంటే స్టోరీ గ్రిప్పింగ్ కంటే కూడా మోస్ట్లీ ప్రొడక్టివ్, అదే నెక్స్ట్ ఇదే కదరా, నెక్స్ట్ ఇదే కదరా, నెక్స్ట్ వాళ్ళు వచ్చి ఇది అటాక్ చేస్తారు అటాక్ చేస్తారు అన్నట్టు. అక్కడక్కడ ఒకటి రెండు ట్విస్ట్ సీన్స్ ఉంటే తప్పించి మిగతాదంతా కూడా మీకు బోర్ కొట్టే అవకాశాలు ఉన్నాయి. ఏదో 2 అవర్ డ్యూరేషన్ ఉన్నా సరే కూడా అది పెద్ద గేమ్ అనిపించలే నాకు. ఇవన్నీ కూడా క్యాలిక్యులేట్ చేసుకుంటే మూవీకి నేనైతే ఒకటే మాట చెప్తున్నాను, ఒకటే రేటింగ్ ఇస్తున్నాను. ఏంటంటే మాత్రమే 2 out of 5 ratings ఇస్తున్నాను. 2 ఎందుకు ఇచ్చిన అంటే ముందే చెప్తున్నా, మళ్ళీ అంటారు తక్కువ రేటింగ్ ఎందుకు ఇచ్చినా అని అంటే సింపుల్ ఏం లేదు, విఎఫ్ఎక్స్కి, యాక్షన్ సీక్వెన్సెస్కి, విజువల్స్కి 1.5 ఇచ్చిన, మిగతా కొన్ని ఎలివేషన్ సీన్స్ బాగా అనిపించి దానికి 5 ఇచ్చిన, ఓవరాల్ 2. -8 చేసినాం అని అంటే స్టోరీ చాలా ప్రిడిక్టబుల్ వే. ఇట్లాంటి స్టోరీ మనం ఆల్రెడీ చాలాసార్లు రిపీటెడ్గా చూసినాము. అంటే ఇదే జానర్లో కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ జానర్స్లో చూసినాం కాబట్టి మనకి అంత కొత్తగా అనిపించదు. దానివల్ల తక్కువ రేటింగ్ ఇవ్వాల్సి వచ్చింది అనమాట. కొంచెం రిపీటెడ్గా అనిపిస్తుంది. లైక్ మన తెలుగు మూవీస్ ఉంటాయి కదా, ప్రతి దాంట్లో లవ్ స్టోరీ, ఫాదర్ చెడ్డోడు ఉంటాడు, వీడు ఏమంటారు జర పైసున్న వాళ్ళు ఉంటాడు, హీరో ఏమో బిచ్చపడ పని లేకుండా ఉంటే తిరుగుతుంటాడు. సో అలానే అనిపించింది అనమాట నాకు. సో రిపీటెడ్గా అనిపించింది స్టోరీ, దానివల్ల తక్కువ రేటింగ్ ఇవ్వాల్సి వచ్చింది అనమాట. అనేది అంతే అనమాట రివ్యూకి. నచ్చి మంచి అనిపించి మాత్రం లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.